సంక్రాంతి పండుగ తెలుగు ప్రజల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్రా సత్యనారాయణ రావు అన్నారు బుధవారం రాత్రి భూపాలపల్లి నియోజకవర్గం చిట్యాల మండలం గుంటూరుపల్లి గ్రామంలో సంక్రాంతి సమురాల్లో భాగంగా సర్పంచ్ గుంటుపల్లి నాగమల్లేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంగీత విభావరి మ్యూజికల్ నైట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్రాంతి పండుగ గ్రామీణ జీవన శైలిని ప్రతిబింబించే గొప్ప పండుగ అని అన్నారు రైతుల కష్టానికి గుర్తింపుగా వచ్చే ఈ పండుగ ప్రతి కుటుంబంలో ఆనందాన్ని నింపుతుందని పేర్కొన్నారు గ్రామ ప్రజలతో కలిసి పండుగ సంబరాల్లో పాల్గొని యువతను సంస్కృతి పరిరక్షణలో ముందుండాలని పిలుపునిచ్చారు గుంటూరుపల్లి గ్రామ అభివృద్ధికి తనవంతు సహకారం ఎప్పుడు ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు సదాశివుడు అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చిన్నారులు కళా బృందానికి కళాకారులకు ప్రతి ఒక్కరికి కూడా మరోసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మంచి ముగ్గుల పోటీల్లో ఉదయం నుంచి దాదాపు ఒక అనేక కార్యక్రమాల్లో పాల్గొని మనం ఈరోజు సాయంత్రం మీద మీ కార్యక్రమంలో ఈ గుంటూరు పల్లిలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి నిర్వాహ కమిటీకి ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి సంబరాలు మళ్ళీ సంక్రాంతి వరకు ప్రతి కుటుంబం మంచి సుఖ సంతోషాలతో ఉండే విధంగా మీరు చేసే కార్యక్రమాలు కూడా విజయవంతంగా జరిగే విధంగా అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి వ్యాపార వర్గాలు కానీ రైతులు కానీ ఉద్యోగస్తులు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా మీరు చేసేటువంటి యొక్క పనులు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు కోరినటువంటి పనులు కూడా తప్పకుండా ఈ గ్రామానికి నేను శాసనసభ్యునిగా కాకముందే రామాలయానికి సీతారామాంజనేయ స్వామి విగ్రహాలను అందించారు అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్లు కానీ లింక్ రోడ్లు కానీ తప్పకుండా చేయడం జరుగుతుంది మన పక్కన ఉన్నటువంటి కొడవటచ్చ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయాన్ని కూడా మరి మంచి విద్యను అభ్యసించి మంచి స్థానంలో ఉన్నారు ఇంకా కూడా ఈ చిన్నారులు కూడా ఐపీఎస్ గా ఐఏఎస్ఎల్ గా ఎదిగిన వర్గాలు గాని చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరోసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అభినందనలు కుటగితలు తెలియజేస్తా ఉన్నారు